Hi everyone, welcome to K M P chilli culture. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నా వీడియో చూస్తున్న ప్రతి రైతన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మన వీడియోలో ఒక మందు గురించి మాట్లాడుకుందాం. ఆ మందు ఎలా అప్లై చేసి పనిచేసిద్ది, అసలు దాన్ని ఎప్పుడు వాడాలి, ఎందుకు వాడాలి, దీని కాస్ట్ ఎంత ఉండిద్ది అని చెప్పి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే ఆ మందు వచ్చేటప్పటికి నింజా వైరస్, SLN వారి నింజా వైరస్. ఈ మందు ఒకసారి చూడండి. అసలు ఈ మందు డీటెయిల్స్ ఫుల్గా దీంట్లో ఉండే కాంపోజిషన్ అనేది దీంట్లో ఉండిద్దో లేదో కూడా మనకు క్లారిటీ ఉండదు. కానీ దీని వర్క్ మాత్రం నైంటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా జరిగిద్ది. అంటే ఎలా అంటే ఇది ప్యూర్ ఆర్గానిక్, ఇది కెమికల్ ఏం కాదు. ఎస్ఎల్ వారి ప్రొడక్ట్స్ అన్నీ SLN వారి ప్రొడక్ట్స్ అన్నీ ఆర్గానికే, ఏవి కెమికల్స్ ఉండవు. అయితే ఏంటంటే దీంట్లో ఉండే కాంబినేషన్ అనేది సేమ్, అన్ని మందులు ఏ మందు చూసుకున్నా కానీ అన్నిటికీ సేమ్ కాంపోజిషన్ ఉండిద్ది. సేమ్ ఎమినో యాసిడ్స్ ఉంటాయి, బొటానికల్ ఎక్స్ట్రాక్ట్ ఉండిద్ది, ఫిల్లర్స్ అండ్ స్టెబిలైజర్స్ ఉంటాయి, అంతే, ఇంకేముండవు. ఏ మందు అయినా తీసుకోండి, SLN SLN వారి ఏ మందు తీసుకున్నా కానీ సేమ్ ఉండిద్ది, అస్సలు మార్పు ఉండదు. అయితే ఇందులో ఉండే కెమికల్ అనేది ఏమో ఎవరికి తెలియదు, అలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తారు వాళ్ళు. అయితే ఏంటంటే ఇది నైంటీ పర్సెంట్ వర్క్ ఖచ్చితంగా వర్క్ అయిద్ది. అయితే అసలు ఈ నింజా వైరస్ ఎందుకు వర్క్ అయిద్ది, అసలు వేటి వేటికి వాడాలి అంటే, మీ చేనులో బొబ్బర వచ్చే అవకాశం కనిపిస్తుంది అనిపిస్తే, అంటే అంటే చేను చూడగానే అరే బొబ్బర వచ్చే అవకాశం అనిపిస్తుందేమో అని భయంగా ఉంటే నింజా వైరస్ స్ప్రే చేయండి. లేదంటే ఏదైనా నల్లి ప్రభావం కానీ, ముడత కానీ, తామర పురుగు కానీ వీటిలో ఏదైనా వచ్చే అవకాశం ఉంది అంటే వెంటనే నింజా వైరస్ స్ప్రే చేయండి. ఒకటి చాలా బాగా రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపించిద్ది. మూడో రోజు ఖచ్చితంగా రిజల్ట్ కనిపించిద్ది, ఇబ్బంది ఏం లేదు. అయితే ఏంటంటే వీలైనంతవరకు ఇది ఒక్కటే స్ప్రే చేయండి, దీంతో ఏ మందులు కలిపి స్ప్రే చేయకండి, తెగులు మందులు కానీ ఏవి కలిపి చేయకండి. ఒకవేళ దీంతో చెయ్యాలి అనుకుంటే వేప నూనె కానీ, లేదంటే ఏదైనా పూత మందు, అది కూడా వీళ్ళ ప్రోడక్టే, SLN వారి పూత మందు మాత్రం ఏదైనా కలిపి స్ప్రే చేయండి, అప్పుడే పర్ఫెక్ట్ రిజల్ట్ వచ్చింది. అంతేగాని ఇది కూడా మందు కెమికలే కదా, దీంట్లో తెగులు మందు ఏదైనా కలుపుదాం, ఏదైనా ఎక్స్ట్రా నల్లి మందు ఏమైనా కలుపుదాం అంటే మాత్రం ఇది పనిచేయదు. ఖచ్చితంగా వీలైనంత వరకు నింజా వైరస్ అనేది ఒక్కటే స్ప్రే చేయండి. లేదంటే దీంట్లో ఏదైనా కలపాలి అనిపిస్తే వేప నూనె కానీ, లేదంటే ఏదైనా వీళ్ళ ప్రోడక్ట్ యొక్క పూత మందు, అవి రెండు తప్ప ఇంకేది కలపకండి, పనిచేయదు అసలు ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ముందే రాస్తాడు ఖచ్చితంగా ఇది ఒక్కటే స్ప్రే చేయండి అని చెప్పి. ఇది ఎక్కడ చూడండి, నింజా వైరస్ మరే ఇతర పురుగు మందులుగాతో కలిపి శిలీంద్ర నాశనాలతో కానీ కలిపి వాడకూడదు. మరియు స్ప్రేను వాడుటకు మందు శుభ్రంగా కడగవలేను. అంటే ఏదైనా వాడినా కానీ దాన్ని క్లీన్ చేసుకొని దీన్ని స్ప్రే చేయాలి, అంతేగాని దీంతో ఏదైనా కలిపి స్ప్రే చేస్తే ఇది మాత్రం పనిచేయదు. అయితే ఇది నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా పనిచేసిద్ది. పొలంలో బొబ్బరు వచ్చేటట్టు ఏమైనా కనిపించినా కానీ, లేకపోతే ఎర్రనల్లి కనిపించినా కానీ, ఏదంటే తామర పురుగు కానీ ఏదైనా కనిపించినా కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ చేయదులే కానీ నైంటీ పర్సెంట్ మనకు ఖచ్చితంగా ఇది ప్రభావం చూపించిద్ది. ఎవరైనా రైతన్నలు మన చేనులో నల్లి ప్రభావం కానీ తామర పురుగు కానీ బొబ్బర కానీ వచ్చే అవకాశం ఉంది అని అనిపిస్తే వెంటనే ఇది ఫస్ట్ స్ప్రే చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ కనిపించిద్ది. మీ చేను మళ్ళీ పురోగతి సా ఖచ్చితంగా సాధించిద్ది ఖచ్చితంగా. దీని బాక్స్ వచ్చేటప్పటికి ఇలా ఉండిద్ది, నింజా వైరస్ బాక్స్. అయితే ఇందులో ఏ కాంపోజిషన్ ఉండిద్ది, అసలు ఈ మందులో ఉండే టెక్నికల్ ఏంటంటే మనకు మాత్రం అడగద్దు, ఎందుకంటే ఆ కంపెనీ వాడు కూడా అన్నిటి మీద అదే మందు అదే కాం కాంపోజిషన్ స్ప్రే చేస్తుంటాడు. అయితే ఖచ్చితంగా మందు స్ప్రే చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉండిద్ది. నింజా వైరస్ అనేది చాలా సూపర్గా ఉండిద్ది. నైంటీ డేస్ ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా వర్క్ చేసిద్ది. ఇది స్ప్రే చేసిన మూడో రోజే మీరు పొలంలో డిఫరెన్స్ చూడొచ్చు, ఖచ్చితంగా కనిపించింది మీకు. మూడో రోజే మందు స్ప్రే చేసిన మూడో రోజే మీ పొలంలో డిఫరెంట్ కనిపించిద్ది మన నింజా వైరస్ స్ప్రే చేసామని. ఎందుకంటే నేను స్ప్రే చేశాను కాబట్టి మీకు చెప్తున్నా. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఇది ఒక ఎకరానికి వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడతారు. ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ దీని కాస్ట్ వచ్చేటప్పటికి నాకైతే పదిహేను వందలు పడింది. మీ ఏరియాలో ఎంత ఉందో నాకైతే తెలియదు, నాకైతే పదిహేను వందలు పడింది ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరానికి. అయితే ఈ మందు మాత్రం బీభత్సంగా పనిచేసిద్ది. ఖచ్చితంగా మీరు రైతన్నులు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని ఇతర రైతులకి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. Thank you everyone.